Hi hello welcome to our channel Vasantha Chuppari M L N V milk product, మీ పాడి పంట రైతు. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటి అని అంటే, మనం ఇప్పుడైతే ఎండాకాలం అయితే వస్తుంది ఫ్రెండ్స్. బర్రెలనైతే ఎండాకాలం వస్తే ఎలాంటి జాగ్రత్తలు మనమైతే ఎట్లా చూసుకోవాలి అనేది అయితే నేనైతే ఒక నాకు తెలిసిన మట్టుకు ఒక రెండు మూడు విషయాలు అయితే చెప్పబోతున్నా.
తీసుకోవాలి.
తప్పకుండా ఫస్ట్ ఫస్ట్ చేసే వాళ్ళైతే
అయితే కామెంట్ చేసిర్రు అన్నట్టు, ఎండాకాలం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, దుడ్డల గురించి ఏం జాగ్రత్తలు తీసుకోవాలని కామెంట్ చేసిర్రు అన్నట్టు.
ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అని, కాబట్టి వాళ్ళ కామెంట్స్కి we explanation ఇవ్వడానికైతే నేనైతే వీడియోనైతే చేస్తున్నా. తప్పకుండా ఫస్ట్ ఫస్ట్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు, లైక్ చేయడం అయితే అస్సలు మర్వద్దు, షేర్ చేయండి తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్దాం. ఫస్ట్ అయితే ఎండాకాలం వచ్చిందనంటే మనమైనా సరే దాహం విపరీతంగా అవుతూనే ఉంటుంది. ఎండనైతే అసలు కాలు బయట పెడదామంటే ఎంత తీవ్రత ఉంటుందోనైతే తెలిసిందే. ఇప్పుడు స్టార్టింగ్ స్టార్టింగ్ ఏనైతే ఇంకా ఉగాది కూడా రాలేదు, అయినా సరే చలి చలే పెడుతుంది, ఎండ ఎండే కొడుతుంది. కాబట్టి మనమైతే బర్రెలని మార్నింగ్ ఎప్పటి వరకు కట్టేసుకోవాలి అని అంటే టెన్ అంటే పది గంటల లోపే ఖచ్చితంగా నీడకైతే ఉండాలి. ఎందుకనంటే ఈ బర్రెలకి ఏంది
అది ఇప్పుడే ఆల్మోస్ట్ ఉగాది దాటిన ఏప్రిల్ టైంలో మాత్రం నైన్ వరకే,
ఏప్రిల్ టైంలో నైన్ వరకే ఓన్లీ. ఇప్పుడు ఇప్పుడైతే టెన్ వరకల్లా నీడకైతే కట్టేసేయాలి.
ఏప్రిల్ మే టైంలో.
ఎందుకు ఎండ అయితే ఏమవుతుంది అక్క, ఎండకుంటేనే మంచిగా నీళ్ళు తాగుతాయి కదా అని డౌట్ రావచ్చు కొందరికి. ఎండకుంటే వాటర్ తాగుతాయి, కానీ ఎండ తీవ్రత ఎప్పుడు చలికాలంలో ఎండ తీవ్రత ఎక్కువ ఉండదు, వర్షాకాలంలో అసలు ఎండ అనేది తెలియదు. కాబట్టి ఎండాకాలం ఎండ ఏంది అని అంటే వీటి స్కిన్ వచ్చేసి వీటి చర్మానికి బాగా ఎండ తగిలిందంటే వీటిలో ఎక్కువ ఎర్రదొమ్మ, మన వెనకట మా తాతలు మా అమ్మలైతే అనేవాళ్ళు ఏంటి అంటే ఎర్రదొమ్మ. ఎర్రదొమ్మ అంటే అది మనకి మనుషులలో హార్ట్ అటాక్ ఎలానో వీటిలో ఎర్రదొమ్మ కూడా అలానే. మా దగ్గరనైతే ఒకటి మన చిన్న దుడ్డే కదా ఒకటి, ఒక అప్పుడు ఎర్రదొమ్మ సడన్గా అవి ఎట్లా అంటే మంచిగా తింటే మన మంచిగా ఉంటే సేమ్
నురుసులు సో ఎండకు ఊగుతాయి, ఊగి నురుసులు వచ్చి సొల్లొచ్చి దమ్ము వస్తుంది ఇట్లా,
ఊగుతాయి, సొల్లొచ్చి ఎత్తేసుకొస్తుంది.
సేమ్ హార్ట్ అటాక్ టైపే.
అంటే మనం చూస్తేనేమో ఏమన్నా సొల్యూషన్ ఉంటుంది, కానీ అది ఎప్పుడు వస్తుందో.
అప్పుడు వెనకట నాటు వైద్యం ఏంటంటే ధనియాలు లేకపోతే నాటు సారా అట్లా చేసేదట.
ధనియాలు నాటు సారా అవి తాగిపిస్తే పోసేదట. అట్లా కొంచెం కవర్ అయ్యేటి మనం చూస్తే అది మనం ఆ టైంకి
అంటే చూసినా చూడకున్నా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనం మార్నింగ్ టెన్ లోపే కట్టేసుకోవాలి.
కట్టేసుకోవాలి,
ఎండకు ఉండి సపోజ్ పదకొండు పన్నెండింటి దాకా ఉండి వచ్చినతోటే డైరెక్ట్ మనం స్నానం చేయించొద్దు, ఎందుకంటే అది హెవీ ఎండలు ఉంటుంది కాబట్టి.
చేయించొద్దు. ఎందుకంటే దానికి అగిర్తలు అంటారు కదా, అగిర్తలు వేసినట్టు
సేమ్ మనిషికి ఎలాంటి ఇప్పుడు ఎండకు పోయి పోయి వచ్చి స్నానం చేస్తే ఎట్లా ఇబ్బంది అవుతుందో సేమ్ అది కూడా ప్రాణమే కదా.
అట్లా అట్లా అవుతుంది. కాబట్టి కంపల్సరీ ఎండాకాలం అయితే మెయిన్గా పాలిచ్చేవి అయితే జాగ్రత్తగా చూసుకోండి.
టూ
ఎందుకంటే ఈ వడలకు కూడా బర్రెలలో పాల దిగుబడి అయితే తగ్గిపోతుంది. కాబట్టి ఇంకా ఈ ఎండాకాలం మళ్ళీ పాలకైనా పెరుగుకైనా వెన్నకైనా సల్లకు ప్రతి మజ్జిగ ప్యాకెట్స్ అయితే ఎన్ని తాగుతారో తెలియదు ఇక. కాబట్టి అవన్నీ మేము అంటే మాలాంటి పాడి రైతులు
వీలైతే షెడ్ కింద కాకుండా చెట్ల కింద కాను చెట్లు లాంటి మంచిగా పచ్చగా ఎగిరెళ్ళే వాటి కింద కట్టేస్తే చాలా బెన్ బెనిఫిట్ ఉంటుంది.
చెట్ల కింద మంచిగా చల్లగా మంచిగా అవైతే పాలైతే,
రేకులైనా నీడు ఉంటుంది అంతే, కానీ చల్లదనం ఉండదు.
కానీ వడ వడ వస్తుంది వడ వస్తుంది కాబట్టి చెట్లున్న ప్లేస్లలోనైతే మంచిగా కట్టేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. బర్రెలను అయితే పాడి రైతులు మెయిన్గా పొద్దు సాయంత్రం పొద్దున సాయంత్రం అయితే స్నానాలు చేయించే విధంగానైతే ఉంచుకోండి కంపల్సరీ.
ఎండాకాలం మాత్రం టూ టైమ్స్ వాటర్ పెట్టాలి.
టూ టైమ్స్ అయితే కంపల్సరీ వాటర్ పెట్టాలి. ఎందుకంటే వాటికి దాహం బాగా అవుతుంది, ఎండిన గడ్డి మేస్తాయి కాబట్టి కొంచెం ఒక పూట పచ్చిగడ్డి వేసే విధంగా కూడా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అయితే ఒక సిస్టరో బ్రదరో కామెంట్ చేశారు, ఏంటి అని అంటే అక్క దుడ్డెలు మూడు నెలలు దాటినే వాటర్ పెట్టొచ్చా అని. పెట్టొచ్చమ్మా, ఎండాకాలం కదా, ఒక్క పూటనైతే కంపల్సరీ
ఎండాకాలమైనా వర్షాకాలమైనా ఏ కాలమైనా మూడు నెలలు దాటిన తర్వాత వాటర్ కంపల్సరీ పెట్టవచ్చు.
ఒక్క పూట
అది ఎట్లా అంటే ఫస్ట్ మనం చెకప్ చేయాలి. దానికంటే టూ ఒకేసారి పెట్టకుండా సరే అది వాటర్ కాడికి వెళ్ళి వాటర్ తాగుతుంది అని అంటే మనం ఒకటే పూట పెట్టాలి.
ఒకసారి పెట్టి ఒకసారి పెట్టాలి, తర్వాత
ఒక పూట పెట్టిన తర్వాత మనకు ఆటోమేటిక్గా ఒక ట్వెల్వ్ అవర్స్ తర్వాత మనకు తెలుస్తుంది అది పుర్రు కొట్టింది అనుకోండి, దానికి పడట్లే అన్నట్టు, అది ఇంకా దానికి వాటర్ తీసుకున్న టైం ఇంకా రాలేదు అన్నట్టు.
తెలుస్తుంది అంటే పుర్రు కొడుతుందా పడట్లేదు ఇంకా రాలేదు అని మనకు సిమ్టమ్స్. అది చూసుకుంటూ అది మోషన్ ఎట్లా పోతుందని చూసుకుంటూ వాటర్ అయితే
మోషనే మెయిన్ ఇంపార్టెంట్, మోషనే. వాటర్ తాగిన తర్వాత పుర్రు కొట్టలేదు అనుకోండి, దానికి వాటర్ దాని బాడీ అబ్జర్వేషన్ చేసుకుంటుంది అన్నట్టు.
ఆ విధంగా చేయొచ్చు.
అప్పుడు కంటిన్యూ కంటిన్యూషన్ చేయొచ్చు. త్రీ మంత్స్ తర్వాత ఆటోమేటిక్గా వాటరు మనం ఇచ్చిపెట్టకున్నా అవి ఆటోమేటిక్గా వెళ్ళి తాగుతూనే ఉంటాయి.
తాగుతాయి తాగుతాయి ఎందుకంటే వాటి దాహం వేస్తూ ఉంటుంది కాబట్టి వన్ టైం.
అయితే మనం స్టార్టింగ్లో ఎట్లా అంటే వన్ టైమే పెట్టాలి. ఒక ఫిఫ్టీన్ డేస్ అట్నే కంటిన్యూషన్ చేసిన తర్వాత మనకు ఆటోమేటిక్గా అది సెట్ అయిపోతుంది అన్నట్టు. తర్వాత టూ టైమ్స్.
దుడ్డల్ని కూడా ఎండకి దుడ్డల్ని కూడా ఎండకు ఉండకుండా కొంచెం
మళ్ళీ ఒకటి దుడ్డలు తొందరగా ఎదగాలంటే ఈ త్రీ మంత్స్ అప్పుడు హెయిర్స్ బాగుంటాయి.
కట్ చేయాలి.
హెయిర్స్ ఇప్పుడు ఈ ఎండాకాలం ఏంటంటే హెయిర్స్ ఎక్కువ ఉంటే బాగా మన గోమార్లు పెయిన్ అంతా తయారవుతాయి.
ఇక మాదైతే ఇక పుట్టెంటికలు తీసుడు అయితే ముందు హెయిర్స్ ఈ పేను గిట్ల అదంతా బాగా వస్తుంది.
మంచిగా వీలైనంత వరకు ఏం చేయాలంటే మంచిగా కడిగేసి రోజు మనం వాటర్ పెట్టేటప్పుడు రోజు ఒక రెండు జగ్గులు వేసి కడిగినాం అనుకోండి, తొందరగా గ్రోత్ కూడా మస్తు వస్తుంది.
హెయిర్ కటింగ్ మంచిగా మస్తు వస్తుంది. ఇక చూడండి పాలు ఇగో ఇట్లా తీసిన తర్వాత కొత్త పాలు అయితే ఇక ఈ విధంగా వన్ డ్రాప్ చూపెట్టు, వన్ డ్రాప్ ఇట్లా వస్తే ఇవి కొసపాలలోనైతే మనకైతే ఇక ఫ్యాట్ అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్.
ఓకే.
ఓకేనా? ఓకే, నా బఫెలో మిల్కింగ్ కంప్లీట్ అయింది. మీకు తెలుసుకోవాల్సిన విషయాలు కూడా కంప్లీట్ అయిందని అనుకుంటున్నా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా వాటికైతే రిప్లైనైతే ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగానైతే ఎండాకాలం వస్తుంది కాబట్టి తప్పకుండా మీరైతే కేర్ అయితే తీసుకోండి పాడి గేదెలని. ఎందుకనంటే మనకైతే ఇప్పుడు ఈ ఎండాకాలం అయితే చాలా అవసరం అందరికీ. మన ప్రతి ఒక్కరి జనాలని కాపాడడం మన బాధ్యత. వాళ్ళ ఆకలిని కానీ వాళ్ళ ఛాయలు పెరుగులు సల్లలు అన్న అందించే బాధ్యత మనది కాబట్టి మనం పాడి గేదెలని ఆరోగ్యంగా చూసుకొని వాళ్ళకి ఆరోగ్యవంతమైన పాలన అందిస్తే చాలా బాగా ఉంటారు, మనల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్?
కంపల్సరీ మాత్రం వాటర్ పెట్టే టైంలో ఒక రెండు జగ్గులన్నా, అంటే రెండు మనం మగ్గులో లోటలో దాన్ని మొత్తం మొత్తం కడగకున్నా కూడా ఒక ఈపి పా ఈపి మాత్రం ఈపి పైన కూడా కొంచెం రాసినా కూడా కొంచెం బర్రె కొంచెం చల్లదనం వస్తుంది.
మగ్గులు వాటర్ నీళ్ళు పెట్టేటప్పుడు ఖాళీగా ఉండకుండా ఇట్లా రాసేస్తే అయ్యో చూడండి ఇట్లా నీట్గా ఉంటాయి.
మనం పోయి పోయి వచ్చి ముఖం కడుక్కుంటే కొంచెం అన్న చల్లదనం వచ్చినట్టుగా
చల్లదనం రిలీఫ్ ఎట్లా ఉంటుందో వాటికి కూడా ఎండాకాలం అట్లనే ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేయండి.
అట్లా.
మా మహాలక్ష్మి మా లక్ష్మి వీళ్ళిద్దరైతే ఇస్తుర్రు ఇప్పుడు పాలు అంతే, చాలా తక్కువ, ఓన్లీ మా ఖర్చుల మందం ఇస్తున్నాయి అంతే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మోర్ వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు.